Murder sir. అవును సార్, తెలియదు సార్. సార్
ఇతని పేరు సింహాద్రి నాయుడు. ప్రతి యుగంలో ఒక రాక్షసుడుంటాడు. అలాగే ఈ కర్నూలుకి వీడే బకాసురుడు. కర్నూల్ని ఇతని కనుసైగలతో భయపెడుతూ, రాజకీయ నాయకుల అండతో ప్రజల్ని హింసిస్తూ ఒక ఆర్థిక శక్తిగా ఎదిగాడు. వేల కోట్లు దోచుకుని రాజకీయంగా తిరుగులేని శక్తిగా మారాలన్నది సింహాద్రి నాయుడి ఆలోచన. వీడికి ఎవరైనా ఎదురు తిరిగితే మరణమే శరణ్యం.
good morning sir.
Kondareddy Burju దగ్గర ఒక మర్డర్ జరిగింది.
అవును సార్.
ఆ మర్డర్ వరలక్ష్మి చేసిందని కేసు పెట్టండి.
సార్, ఆవిడ మర్డర్ చేయలేదు సార్. ఆవిడకి ప్రజల్లో చాలా మంచి పేరు ఉంది సార్. ఆవిడ మీద కేసు పెట్టాలంటే సాక్ష్యం చాలా బలంగా ఉండాలి సార్.
బలమైన సాక్ష్యాలే క్రియేట్ చేయి.
అర్థమైంది సార్.
ఈవిడ పేరు వరలక్ష్మీదేవి. కర్నూలు జిల్లాలోనే పెద్ద ఇండస్ట్రియలిస్ట్. వరలక్ష్మికి వ్యాపారంలో సక్సెస్ తప్ప ఫెయిల్యూర్ తెలియదు. ఈ జిల్లాలో ప్రజలకు ఏ కష్టం వచ్చినా వరలక్ష్మి వైపు చూస్తారు. ఈవిడ చేతుల మీదుగా సహాయం పొందని మనిషి ఉండడు. ఈవిడకి దండం పెట్టని చేతులు ఉండవు. ప్రజల్లో వరలక్ష్మికి పెరుగుతున్న పాపులారిటీ, ఆదరణ చూసి రాజకీయంగా తనకు అడ్డొస్తుందన్న భయంతో ఈ హత్య కేసులో వరలక్ష్మిని ఇరికించాడు సింహాద్రి నాయుడు.
వరలక్ష్మి,
నేనే తప్పు చేయలేదు. న్యాయం నా వైపే ఉంది. మీరందరూ నా పక్కన ఉన్నంత వరకు నాకేం కాదు. పోలీస్ వాళ్ళని వాళ్ళ డ్యూటీ చేసుకుని తప్పండి. నాకేం కాదమ్మా.
ఇప్పుడే కలుస్తాను. బాని, అర్జెంటుగా లాయర్ గారిని కలవటానికి ఏర్పాటు చెయ్యి.
అమ్మా. అలాగే అమ్మా.
నమస్కారం.
నమస్కారం లాయర్ గారు.
మీరేం టెన్షన్ పడకండి, అంతా విన్నాను నేను. వరలక్ష్మి గారు ఎంత మంచివారు, ఆవిడ ఎన్ని మంచి పనులు చేశారో నాకు మాత్రమే కాదు, జిల్లా మొత్తానికి తెలుసు. ఆవిడ నీ కేసు నుంచి నిర్దోషిగా బయటికి తీసుకురావడం నా బాధ్యత.
చనిపోయిన భూపాల్ 3 నెలల క్రితం మా అమ్మాయి దగ్గర పిఏగా జాయిన్ అయ్యాడు. నిన్న రాత్రి అతన్ని ఎవరో చంపేశారు. ఇదంతా చూస్తుంటే మా అమ్మాయిని ఇరికించాలని ఎవరో చేస్తున్న కుట్రలా కనిపిస్తుంది. మీరే కాపాడాలి లాయర్ గారు.
అయ్యో అయ్యో, ధైర్యంగా ఉండండి మేడం. నేను తప్ప వరలక్ష్మి గారిని బయటికి తీసుకొచ్చే లాయర్ ఈ కర్నూలులోనే లేడు.
తెనాలి రామకృష్ణ BABL. ప్రతి కేసు మీద అప్ టు 50% ఆఫ్. కేసు ఓడిపోతే 100% క్యాష్ బ్యాక్. కేసులు ఇవ్వండి ప్లీజ్. ఒక కేసు ఇస్తే మరో కేసు ఫ్రీ. ఒరే Tenali, South India shopping mall లో కూడా ఇన్ని ఆఫర్ బోర్డులు ఉండవురా. అయినా గ్రామ తెలివితేటలు నాకన్నా నీకు ఎక్కువ ఉన్నాయి కదా. సచ్చ పుచ్చ కేసులు నాకు వస్తున్నాయి కదా, నీకు రాబెట్టి.
ఒరే, దూద్ పేడాకి ఆవు పేడకి తేడా తెలియని అమ్మాయి కప్ జనాలరా మనోళ్ళు.
ఆహా,
నన్ను గుర్తించడానికి టైం పడుతుంది అంతే. అప్నా టైం ఆయేగా.
ఏంటి తెనాలి అంత కాన్ఫిడెంట్ గా ఉన్నా? ఏదైనా కేసు వచ్చిందా?
యా,
ఏ కేసు?
నీళ్ళ బిందెల కేసురా.
అదేదో లంకి బిందుల కేసు అన్నట్టుగా చెప్తున్నావు.
ఒరే, ఎంత పెద్ద మామిడి చెట్టు అయినా చిన్న మామిడి టెంకలోంచి పుడుతుందిరా.
కొన్ని టెంకలు టెంకల్లాగా ఉండిపోతాయి.
నాకెందుకో నీ టెంక పగిలిపోద్దని స్ట్రాంగ్ ఫీలింగ్ రా సీనుగా. కాస్త జాగ్రత్త.
అబే
అదిగో క్లయింట్ వచ్చేసాడు.
ఆగిపోయాడేంటి?
చూసాడు చూసాడు చూసాడు.
అమ్మో వెళ్ళిపోతున్నాడు. Sir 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 sir, మీరేంటి సార్ బ్యాంక్ వాళ్ళని చూసి విజయమాల్యా పారిపోయినట్టు పారిపోతున్నారు? మనం ఇవాళ కేసు ఫైల్ చేయాలి
నేను లాయర్ని మార్చుకున్నానయ్యా.
సార్. లాయర్ని మార్చుకోవడం ఏంటి సార్?
పొద్దున్నే స్నానం చేసేటప్పుడు నా నిర్ణయం మార్చుకున్నానులే.
స్నానం చేసినప్పుడల్లా మార్చుకోవడానికి అదేమైనా అండర్వేరా? అయినా మీకు అండర్వేర్ వేసుకుని అలవాట్లేదు అనుకుంటాను.
ఈడెవడయా నల్ల కోటు కంటే నల్లగున్నాడు? కోర్టుకు మస్తాయా?
రే రే రే, నువ్వు ఆగరా నేను చూసుకుంటాగా. సార్ కుర్రాడు కదా, కేసు వాదించాడు అనుకున్నారు కనుక నేను ఆర్గ్యుమెంట్ ని పెప్పర్ మింటా చప్పరిచేస్తాను. అదే నేను లా పాయింట్ పెట్టాను అనుకోండి, అవతలోడు ప్యాంటు తడిసిపోవాల్సిందే. నేను ఒక్కసారి కోర్టు హాల్లోకి అడుగు పెట్టానా జడ్జికి జడ్జిమెంట్ నా వైపు ఇవ్వడం తప్ప వేరే ఆప్షన్ ఉండదు.
నాకు నువ్వు వద్దయా?
సార్ ఫీజు ఎక్కువ అవుతుందని ఫీల్ అవ్వకండి సార్. మా వాడి దగ్గర బోల్డ్ ఆఫర్లు ఉన్నాయి సార్. ఒక కేసు ఇస్తే పేటిఎం లో పే చేశారనుకోండి,
రెండో కేసు ఫ్రీ, 50% cash back offer sir,
ఒకవేళ మా వాడు పూర్తిగా ఓడిపోయాడు అనుకోండి,
100% cash back offer sir.
అందుకే కామోస్ మీ కేసులు లేవు.
విజయోస్తు.
Thanks అండి.
ఈ కేసు ఆ తెనాలి రామకృష్ణకి ఇవ్వకుండా వచ్చావంటే ఇక నువ్వు గెలిచినట్టే. డ్రైవింగ్ రానోడికి బండి, వాదించడం రానోడికి కేసు ఇవ్వటం కరెక్ట్ కాదయ్యా. ఇతను చూడు, పేరు గుత్తి గురునాథం.
నమస్కారం.
నీ కేసుకి ఇతనే పర్ఫెక్ట్ లాయర్.
నేను నమ్మి నా కేసు ఆ తెనాలి గారికి ఇవ్వకుండా ఈయనకి ఇస్తున్నాను. మరి
కేసు ఇవ్వడమే కాదు, 4000 ఫీజు కూడా ఇవ్వాలి మరి.
ఇస్తామండి, ఎందుకేమో.
సాయంత్రం ఆఫీస్కి వచ్చి కలవండి.
అలాగేనండి, వస్తానండి.
ఇదిగో రాజుగారు, ఆ తెనాలి గడికి కేసు ఇవ్వకుండా చేశానని ఎవరితో అనకండి.
ఏమండి బాలేవారు, నేను ఎందుకంటానండి.
అదే కదా మన కమిషన్ 2000
ఇచ్చిందే 4000, అందులో నీకు 2000 కమిషనా?
అంతే కదా మరి.
మా లాయర్ల కంటే మీ బ్రోకర్ల పనే బాగుందయ్యా.
బ్రోకర్ అని పిలవకండి, చీఫ్ గా ఉంది బ్రో అని పిలవండి.
ఏడ్చావులే, ఇదిగో పట్ట 500.
ఏంటి 500? సిగ్నల్స్ దగ్గర బిచ్చకాడు కూడా తీసుకోరు.
నీ మొహానికి ఇదే ఎక్కువలే.
తలపగిలిపోతుంది. స్ట్రాంగ్ టీ చెప్పరా.
సరే.
మన కేసులు వచ్చేది ఎప్పుడు, గెలిసేది ఎప్పుడు, పెద్ద లాయర్ అయ్యేది ఎప్పుడు? ఏమండి జస్ట్ కొన్ని సెకండ్లు మిమ్మల్ని ఇలా చూసి అలా వెళ్ళిపోతాను.
వాట్?
దేవుడు మీ ఫేస్ లో ఏదో మెడిసిన్ కలిపాడండి. మిమ్మల్ని చూస్తుంటే కోర్టులో ఉన్న పెండింగ్ కేసులన్నిటికీ ఒకేసారి జడ్జిమెంట్ ఇచ్చినట్టు బాడీలో ఉన్న స్ట్రెస్ ఎంత అలా దిగిపోతుంది.
హలో మిస్టర్, ఎలా కనపడుతున్నా మేము నీకు?
ఆవిడని చూస్తుంటే మంచి హైబ్రిడ్ టమాటోలా ఉంది.
మరి నేను
జొమాటోలో ఫుడ్ ఆర్డర్ ఇచ్చి ఆవిడ మనకి కక్కుర్తికి వచ్చేసి కస్టమర్లా ఉన్నారండి.
హలో, నా గురించి మీకు తెలీదు. నా ఆశయం జీవితాశయం వేరు. నేను కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు వాదించి లేడీ రామ్ జట్మలానీలా అవుతా, అంతేగా?
అంతే.
మీరు కూడా ఇలా అమ్మాయిలకి బిస్కెట్లు వేయడం మానేసి మంచి లాయర్ అవడానికి ట్రై చేయండి. Okay, bye mister.
ఏమండోయ్, మిస్టర్ కాదు, తెనాలి రామకృష్ణ BABL. నేను అందరం అమ్మాయిలకి బిస్కెట్ వేయనండోయ్, మీకు మాత్రమే.
ఏమే సావిత్రి, కోర్టులో నీ కొడుకు ఒక కేసు కూడా రావట్లేదంట కదా పాపం.
మా అన్నయ్యని ఆడిపోసుకోవడం తప్ప ఇంకేం పనిలేదా మీకు?
అది కాదే, ఊళ్ళో జనాలందరూ మాట్లాడుకుంటుంటే అడిగాను. అయినా నీ కొడుక్కి లాయర్ ఉద్యోగం అవసరం అంటావా?
అవసరం ఏంటంటే అవసరం. మా నాన్న ఎంత కష్టపడి మా అన్నయ్య లాయర్ చదివించాడో మాకు తెలుసు. చూస్తుండండి, మా అన్నయ్య ఒక రేంజ్కి వస్తాడు.
అమ్మమ్మమ్మమ్మ, నువ్వు ఆగు నువ్వు ఆగు నువ్వు ఆగు.
అరే నీకెందుకు నాన్నా?
ఇదిగో పద.
రే స్కూటరా?
ఆడెవరు తీసుకెళ్తారులేమ్మా, ఇప్పుడే వచ్చేస్తారా? Love you.
నాన్నా ఏదన్నా కేసు వచ్చిందా?
లేదమ్మా, ఎవడో సగం సన్నాసిగాడు నా కేసులు రాకుండా సున్నం పెడుతున్నాడేమో నా డౌట్ అమ్మా. ప్రతి కేసు చేద్దాగా రావడం, అలాగే వెళ్ళిపోవడం, కమింగ్ గోయింగ్ కమింగ్ గోయింగ్.
నీకు కేసులు రాకుండా చేస్తున్న సన్నాసి రోడ్డు మీద వెళుతూ వెళుతూ ఏ మేన్హోల్లోనూ పడిపోవాలి. ఇదే నా శాపం.
నువ్వు బాధపడకమ్మా, రేపు ఒక ఆయన వచ్చి నాకు కేసు ఇస్తా అన్నాడు.
సచిన దరిద్రుడు.
ఈ మ్యాటర్ నాకు తప్ప ఇంకెవరికి తెలియదు. దీన్ని నేను తలకు మాసినాడు వచ్చి చెడగొడతాడో నేను చూస్తా. ఆగలేస్తుంది పా.